కిందికి వచ్చి తీద్దాం ఫోటో.
సాధిద్దాం, సాధిద్దాం.
జయశంకర్ ఆశయాలు సాధిద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సార్ ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే వారి యొక్క కృషి, వారు చూపించినటువంటి దారిలో నడిచినందుకే మరి మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ ఉద్యమం చేసి ఈ యొక్క తెలంగాణను సాధించడం జరిగింది. మరి తెలంగాణను సాధించినాక 10 సంవత్సరాల లోపల మన కేసీఆర్ గారు కూడా తెలంగాణను ఎంతో అభివృద్ధి పథం లోపల నడిపించడం జరిగింది. కానీ ఈరోజు నిజంగా జయశంకర్ గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడ ప్రభుత్వం కొంత ఏర్పాట్లు చేస్తే బాగుండేది. మరి ఆ రకంగా ఏం చేయలేరు. ఇది నిజంగా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి జయశంకర్ గారు. మరి వారిని గుర్తించి వారి యొక్క ఆశయాల కోసం మనం పాటుపడితే బాగుంటుంది కాబట్టి అది చేయాలి. మళ్ళాసారికైనా ఈ ప్రభుత్వం జయశంకర్ గారి జయంతి కానీ వర్ధంతి ఉత్సవాలు కానీ ప్రభుత్వ పరంగా చేస్తే బాగుంటుందని నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీస ప్రోటోకాల్ లేకుండా కార్యక్రమాలు చేస్తున్నది. మనం నిన్న చూసినాం, మహేశ్వరం నియోజకవర్గం లోపల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ మంత్రి గారిని చాలా అవమానపరచడం అనేటువంటి జరిగింది. సభా వేదిక పైన ప్రోటోకాల్ లేకుండా అక్కడ ఓడిపోయిన ప్రజాప్రతినిధులను సభ వేదిక పైన కూర్చోబెట్టి అక్కడ కనీస గౌరవం, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి కనీస గౌరవం ఇవ్వకుండా అవమానపరిచే విధంగా ఆడ ప్రయత్నం చేసిండ్రు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మరి ఈ రాష్ట్రానికి కానీ ఈ ఉమ్మడి జిల్లాకు కానీ ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అవమానపరచడం బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా, వికారాబాద్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా ఈరోజు మా వికారాబాద్ లోపల జయశంకర్ గారికి పూలమాల అర్పించి, మరి మేమందరం కూడా సార్ గారి యొక్క గుర్తులన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి తెలంగాణకు సిద్ధాంతకర్తగా ఉండి అనాదిగా తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎప్పటికప్పుడు ఆయన జనంలో పెట్టి ప్రజలందరూ కూడా తెలంగాణ పట్ల జాగృతపరిచి, మరి మొదటి నుంచి కూడా అన్ని ఉద్యమాలను కూడా ఆయన జయశంకర్ గారు ముందుండి నడిపించడం జరిగింది. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా చాలా సంవత్సరాలుగా 60 ఏళ్ళుగా అన్యాయం జరుగుతూ ఉంటే కూడా ఎవరు ముందుకొచ్చి ఉద్యమం చేసి తెలంగాణ సాధనలో కూడా ముందుకొచ్చిన నాయకులందరూ కూడా డబ్బులకు లేదా పదవులకు అమ్ముడు అయినటువంటి వ్యక్తులు ఉండడం వల్ల తెలంగాణ రాలేదు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత జయశంకర్ గారు జరిగిన అన్యాయాన్ని మొత్తం కూడా కేసీఆర్కి చెప్పి, మరి కేసీఆర్ని తెలంగాణ సాధనలో కూడా ఒక కార్యోన్ముఖిని చేసి, ఎప్పుడైతే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కాలు మోపిండో అప్పటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమం ఉధృతమై తెలంగాణను అన్ని ఉద్యోగస్తులలో కావచ్చు, విద్యార్థులలో కావచ్చు, సకల జనులందరినీ కూడా మరి కేసీఆర్ గారు ఏకోన్ముఖం చేసి మరి తెలంగాణ సాధించడం జరిగింది. ఆ సాధించిన తెలంగాణను కూడా మళ్ళా 10 ఏళ్ళ తర్వాత ఎంతో స్వర్ణయుగం లాంటి పాలనను ఇవాళ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత నీళ్ళకు కానీ, ఎరువులకు కానీ, తర్వాత అన్ని రంగాలలో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు కూడా యూట్యూబ్లలో వాళ్ళ ఇబ్బందులన్నీ చెప్తా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారి పాలన వస్తేనే స్వర్ణయుగం వస్తుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కళ్ళు తెరిచి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, అన్ని పథకాలను అమలు చేయాలి. పథకాలన్నీ కూడా ప్రారంభించి 10 మందికి ఇచ్చి క్లోజ్ చేసేటటువంటి ఈ యొక్క దుష్ట సాంప్రదాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా కూడా పథకాన్ని ప్రారంభించాలి, 10 మందికి ఇవ్వాలి, క్లోజ్ చేయాలి. అట్లా కాకుండా ఏదైతే కేసీఆర్ గారు సంపూర్ణంగా ఇచ్చినటువంటి యొక్క రైతు బంధును పూర్తిగా కొనసాగించాలి. తర్వాత నీళ్ళకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు. ఏ కష్టం వచ్చినా కూడా తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు దేవుళ్ళగా ఆదుకున్నారు. అలాంటి రోజులు మళ్ళీ రావాలని మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామన్నాం. ఖచ్చితంగా మన ప్రొఫెసర్ జయశంకర్ గారు కోరుకున్నటువంటి తెలంగాణను మళ్ళీ కేసీఆర్ గారు వచ్చే విధంగా, అప్పటికి అమలు చేసే విధంగా మేమందరము మా పార్టీ పరంగా కృషి చేస్తామని చెప్పేసి మళ్ళొక్కసారి ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలకు పునరాంకితం అవుతామని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.